YuvaBharathi ప్రచురణ వీచికలు వచన కవితా సంకలనంలో సంస్థ పూర్వాధ్యక్షులు కీర్తిశేషులు డాక్టర్ ఇరివెంటి కృష్ణమూర్తి గారి కలం నుంచి జాలువారిన ఆరు కవితలలో గతాన్ని నమ్మకు, బ్రాహ్మీమయమూర్తి అనే శీర్షికలతో రెండు కవితలను ఆయన పెద్ద కుమారుడు శ్రీ ఇరివెంటి శ్రీనివాసమూర్తి గారి గళంలో విందాం.
గతాన్ని నమ్మకు. ఎంత చక్కనిదైనా గతమంతా స్వగతం. గతాన్ని నెమరవేయకు. గతంలో వల నడవడానికి కాదు, గతాన్ని చూడడం కోసం. గతంలో ఏ కొద్ది మంచైనా ఉంటే తెలుసుకోవడానికి సజీవమైన జాతి చరిత్రను పునరావృతం కానీయదు. మనోవికాసానికి మారుపేరే చరిత్ర. అనుక్షణం ప్ర పరివర్తనశీలమైంది జగన్మేఘం. పాత నీటిని మింగినా ఆబ్దమాలికలు కొత్త జీవితాన్ని ఇస్తాయి. రుచిలో, రంగులో, అంతర్నిహిత శక్తిలో పాత నీటితో పోలికే ఉండదు. మన అనుభవాలు అంతే. తన చుట్టూ నిర్మించుకున్న సాలీడు గూడు లాంటిది చారిత్రక ఔన్నత్యం. తాను పట్టిన పిట్ట గొడుగది. మన తాతల ముత్తాతల తాతలు అలక్షేంద్రాదులను తరిమితోలినారన్న సంగతి ఇటీవలే తెలుసుకుని బాధపడుతున్నావా? ఎన్నెన్నో అబద్ధాలు మన చేత మింగించారని వాంతి చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నావా? అతీతంలోని మన పెద్దలు నిజంగా గొప్పవారే. కథావశిష్టుల కోసం కన్నీరు కారుస్తావా? అప్పుడెప్పుడో జరిగిన అన్యాయానికి ఇప్పుడు పండ్లు కొరుకుతున్నావా? నీ పండ్లే అరిగినవి, నీ కండ్లే మండినవి, నీ మనసే విరిగింది. ఏమి సాధిస్తావు? ఏమేమి తేలుస్తావు? ఇండియా మాదని గ్రీకులకు, గాంధారం మాదని భారతీయులకు, గంగా హిమాలయాలు మావేనని చైనావాడిని కబంధ హస్తాలు చాచమంటుంది చరిత్ర చిపిచ్చి. అధునాతన మానవతామూర్తి శ్రీరామచంద్రుడు ఆ హస్తాలను నరికేస్తాడు. బూజు పట్టిన దస్తావేజులను తిరిగేయకు. ఇప్పుడు ఒక అశోకుడు, ఒక అక్బరు, ఒక రాయలు ఉద్భవిస్తే బాగుండునని కలల్లో కళ కళకళ్లాడే మోహంతో ఎదురుచూడకు. కాశ్మీరు మొదలుకొని కన్యాకుమారి వరకు నీదే, ఈ భూమంతా నీదే, ఏలుకో. చతురదది వేలావలయిత భూమండలి నాయకుడి లాంటి నేతి బీరకాయ బిరుదు కాదిది. కామరాక్షసి గోళ్ల వలె భయంకరంగా ఉన్న ముళ్ల పెదలను పెకల్చు. కడలి కుక్షిలోనికి పోతున్న అమృతాన్ని తెచ్చి నీ మాతృమూర్తికి అందివ్వు. ఆర్థిక దాస్యాన్ని నుంచి విడిపించుకో. నీకున్నంత చరిత్ర కూడా లేని జాతులు నిన్ను ఆడించగలుగుతాయన్న నిజాన్ని తెలుసుకుంటున్నావా? మంత్రాలకు చింతకాయలు రాలవు. చేవు ఉంటేనే చావు చావు ఎదురిస్తావు. మాజీతో రాజీ పడకు. మళ్ళీ వెనక్కి పోతావా? ఎంత వెనక్కి పోతావు? మరీ వెనక్కి పోకు, గుహల్లోకి పోతావు, కోతివైపోతావు సుమా. చరిత్ర కిరీట భారంతో ఈ కాలంలో తల ఎత్తలేవు. నిన్న నిన్నటి వానికి తెలిపిన తెలిసిన మార్గం వాడు వేసుకున్నాడు. వాని గమ్యం వేరు, నీ లక్ష్యం వేరు. నేస్తం, గతాన్ని నమ్మకు.
బ్రాహ్మీమయమూర్తి. స్వప్నార్థంలో సంచరిస్తున్నాను. దేవుడొకడు తారసిల్లి వరం కోరుకోమన్నాడు. వాల్మీకిని చూపమన్నాను, కవిత్రయాన్ని చూపమన్నాను. ఆ నలుగురిని ఒకేసారి నీ కన్నులు చూడలేవు. దివ్యనేత్రాలు ప్రసాదించు స్వామి. అక్కర్లేదు, నీ కన్నులతోనే చూడు, అటు చూడు. వారి ప్రతిభా జ్యోతిస్సులను జీర్ణించుకుని వారి తరువాత లోకం గడించుకున్న అనుభవాన్ని పుడిసిట పట్టిన మూర్తిని చూడు అన్నాడు. ఒక మహా జ్యోతిషిఖరం ఒక్కొక్క కిరణం నా వైపు దూకుతోంది. కాంతివ్వా పూర్ణ ప్రపాతంలా వెనక్కి ఒరిగి తిని ఆ కిరణం మాటున ఉన్న ఒక మణిని చుంబించింది. ఆ మణిని చేతిలోకి తీసుకున్నాను. ఎన్నో కోణాలున్నాయి దానికి. ఒక్కొక్క కోణం ఒక్కొక్క పుస్తకం అయ్యింది. నేను చదివిన పుస్తకాలే అవి. నాకు జ్ఞానభిక్ష పెట్టిన పుస్తకాలే అవి. ఇంటిలో, గ్రంథాలయంలో, రైలులో, కృష్ణజనావాసంలో చదివినవే అవి. అతడు కనుబటలేదా బ్రాహ్మీమయమూర్తి, నీ వడిగిన కవితామూర్తి అన్నాడు. తిరిగి జ్యోతిష్యకరం వైపుకు చూశాను. విశ్వనాథ వారు నిల్చున్నారు. అపరాధిశేషుని వలె భాషిస్తున్నారు. వెయ్యేళ్ల తెలుగు సాహిత్యం రూపుకొన్నట్టుంది. అతి గ అతి గంభీర ప్రగాఢ సువిశాల ప్రతిభా మహాసాగరం మానవాకృతి దాల్చినట్టుంది. దైనందిన జీవన సమస్యాజీమూతాల సమ సమావాకారాన్ని మాత్రమే చిత్రించే కలం కాదాయనది. జీవునిలోని దేవుణ్ణి బాహిరిల్లజేసే దివ్యలేఖిని ఆయనది. ఎప్పటికప్పుడే నిత్య సత్యానికి నిర్వచనాలు మార్చుకునే స్వభావం కాదాయనది. లక్ష్యసిద్ధి లేని ఉబుసుపోక వ్రాతలు ఆయన ఎరగడు. ఏ ఊహ ఊపిరిపోయగలదో, ఏ ఊహ మెదడుకి మేత పెట్టగలదో, ఏ ఊహ మనోలోకాలను ఆక్రమించుకోగలదో ఆ ఊహకు ఆయన కవితాకృతిని ఇస్తాడు. నవలకైనా, కథైనా, వ్యాసమైన, ఉపన్యాసమైన సంస్కారం ఉన్న మనస్సును సూదంటి రాయిలా ఆకర్షించుకుంటుంది. ఎప్పటినుంచో పరిష్కారం కాని సమస్య కలలో పరిష్కారానికి నోచుకుంది. తలుచుటలోను తెలుపుటలోను అచ్చంగా భారతీయుడతడు. ఎప్పుడు చేసుకున్న పుణ్యమో మరి. మనం ఆయన కదమరుణులం, మనం ఆయనకు సమకాలీనులం. తెలుగు తల్లి నోముల పంట విశ్వనాథ సత్యనారాయణకు కైమోడుపులు.
తెలుగు భాష కమ్మదనాన్ని మా ప్రచురణల ద్వారా అశేష తెలుగు ప్రజలకు అందించే మా ఈ ప్రయత్నంలో భాగస్వామ్యం అవుతున్నందుకు అందరికీ మా నమస్కారాలు. మా ఈ YuvaBharathi సమర్పిస్తున్న ఈ శ్రవణ సంచికలు మీకు నచ్చుతున్నాయని ఆశిస్తున్నాము. మీరు అధిక సంఖ్యలో లైక్ చేస్తూ, బెల్ గుర్తుపై నొక్కి సబ్స్క్రైబ్ చేస్తూ మమ్మల్ని ప్రోత్సహిస్తున్నందుకు మా ధన్యవాదాలు. అలాగే మీ బంధుమిత్రులతో షేర్ చేస్తున్నందుకు మా కృతజ్ఞతలు. మరి చివరగా ఈ కార్యక్రమంపై మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో వ్రాసి మా కార్యక్రమాల క్వాలిటీని పెంచుకోవడానికి సహకరిస్తారు కదూ.